హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఉసిరికాయ పచ్చడి పెడదాం అనుకున్నాము. అంటే ఉసిరికాయలు రెండు రకాలు ఉంటాయి కదా, ఇదొక రకము, ఇలా స్టార్లా ఉంటాయి ఇవి. ఇవైతే మా చెట్టువే. ఫస్ట్గా ఉసిరికాయల్ని తీసుకొని మంచిగా కడుక్కొని పక్కన ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా మెంతులు అయితే ఫస్ట్ వేయించుకొని ఇలా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న ఉసిరికాయల్ని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక బౌల్లో మనకు సరిపడంత కారం, అంటే మీరు ఎంతైతే కారం తీసుకుంటారో అంతనే, అంటే మేము క్వాంటిటీ ఇట్లా అనుకోలే, కొన్నే పెట్టినాం, ఎక్కువ పెట్టలేదు కాబట్టి కరెక్ట్ కొలతలతో చెప్పలేకపోతున్నా. మేము కొంచెం కారం ఎక్కువనే తింటాం. అలాగే కారపొడిలో ఉప్పు కలపలే కాబట్టి ఉప్పు కూడా కొంచెం ఎక్కువనే వేసుకున్నాం. ఈ ఉప్పు, కారం, కొంచెం పసుపు, మన ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అల్లం వెల్లిగడ్డ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత అందులోనే మనం ముందుగా దంచి పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలాలో కలుపుకొని మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లిగడ్డ అనేది మంచిగా అలా కలిసిట్టు కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ కడాయి పెట్టుకొని మనం ఏవైతే ఆ ఉసిరికాయలు గోలించుకున్నామో, అది ఫ్రై చేసామో అందులోనే కొన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేయాలి, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్ అది హీట్ అయ్యి ఉంటుంది కాబట్టి గ్యాస్ ఆఫ్ చేయాలి, లేకుంటే మనకి జీలకర్ర మొత్తం మాడిపోతుంది, టేస్ట్ ఉండదు. తర్వాత అవి మంచి చల్లార్చుకోవాలి. చల్లార్చిన తర్వాత మనం కలిపెట్టుకున్న కారంలో ఇవి కలిపేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది అందులో కలిపేసుకోవాలి. మంచి కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలు ఉంటాయి కదా, అవి కూడా కలుపుకోవాలి. అంతే, చాలా సింపుల్, చాలా మంచిగా ఉంటుంది టేస్ట్ మాత్రం. కానీ ఇది ఇప్పుడు కాకుండా ఇంకా 2 రోజులైన తర్వాత తింటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి ఉసిరికాయ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి తప్పకుండా. ఇలా మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.